దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదవచనం. నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతో నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళును. చూడండి, దేవుని యొక్క ప్రజలైనటువంటి వారు దేవునిని బట్టి, దేవుని వాక్యమును బట్టి దేవుని యొక్క సన్నిధిలో ఎంతో సంతోషిస్తూ ఉంటారు. మరి దేవుడు తన ప్రజలు బట్టి సంతోషిస్తున్నారా అని దేవుని ప్రజలు గ్రహించుకోవాలి. అయితే దేవుడికి గొప్ప మందిరాలు కట్టిస్తే దేవుడు సంతోషిస్తారా? అలాగే దేవుడికి గొప్ప గొప్ప కానుకలు అర్పణలు ఇచ్చుట ద్వారా దేవుడు సంతోషిస్తారా? అలాగే గొప్ప గొప్ప మీటింగ్స్ పెట్టించినందుకు దేవుడు సంతోషిస్తారా? అంటే వాటిని బట్టి కాదు, కానీ మొట్టమొదటగా దేవుని యొక్క మాట విని ఆయన యొక్క ఆజ్ఞలను గైకొని ఆయన యొక్క నామాన్ని పూర్ణ ఆత్మతో పూర్ణ హృదయంతో మరి సేవించి ఆయన మార్గాన్ని అనుసరించినప్పుడు మిమ్మల్ని బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తారు. అంతేకాదు, ఆ గొప్ప ఆనందంతో ఆయన మీ వైపు మళ్ళుకొని ఆయన మీకు మేలును కలుగచేస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారి ఇంటిల్లో ఉన్న శోధన తొలగించండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. నీ యందు భయభక్తులు కలిగి జీవితాలు పెరికివ్వండి. నీ అడుగు జాడలో మీరు నడిపించండి. నీ వాక్యానుసారంగా జీవింపచే తండ్రి. ప్రభా తండ్రి, దినమంతా వారిని వారి పిల్లలు కంచె వేసి కాపాడమని, కీడు శోధన తప్పించండి. పరిశుద్ధాత్మ పరలోక సన్నిధి వీరికి తోడుగా ఉంచమని, ఆరోగ్యంతో నింపి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.